అతడు ఒక పొలిటీషియన్. అయితే మంచి పొలిటీషియన్ మాత్రం కాదు. ఒక పేరున్న సంస్థకి మంచి హోదాలో పదవిలో ఉన్న చెడు రాజకీయ నాయకుడు. జనం మెచ్చి ఆయనకు ఆ పదవి ఇచ్చారు. అయితే అదే జనాన్ని, ఆ సంస్థని, వ్యవస్థని ఇప్పుడు తెగదోచుకుంటున్నారు. రోజుకు ఇంత పని సంపాదించి ఇంత అని జేబులో వేసుకొని ఇంటికి పట్టుకెళ్దామనే టార్గెట్ తప్ప మంచి చేద్దామని అనుకోడు. నిత్యం ప్రజల సొమ్మును దోచుకుని తిందామనే చూస్తున్నాడు. ప్రతిరోజు ఇదే పనిలో ఉంటున్నాడు. దీనికి ఒక వ్యవస్థని ఏర్పాటు చేసుకున్నారు. ప్రత్యేకించి ఆయన పేరు చెప్తేనే జీవీఎంసీలోని పైనుంచి కింద వరకు అందరూ ఇబ్బందులు పడుతున్నారు. కొందరు నరకం అనుభవిస్తున్నామని చెప్తున్నారు. ఆయన చెయ్యని పని లేదు, చేయించుకొని వ్యవహారం అంటూ లేదు. అన్ని విధాలా ఆ పేరున్న సంస్థను దోచుకు తినడమే పరమావధిగా బొక్కేస్తూ బ్రతికేస్తున్నారు. మహావిశాఖ నగరపాలక సంస్థ ఈ పేరు చెప్తేనే జీవీఎంసీ అంటేనే చాలా విషయాలు చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరిని జీవీఎంసీతో ఖచ్చితంగా అనుబంధం ఉంటుంది. ఎందుకంటే ఏ పని కావాలన్నా జీవీఎంసీ తలుపు తట్టాల్సి ఉంటుంది. జీవీఎంసీలో బర్త్ సర్టిఫికెట్ల దగ్గర నుంచి నిర్మాణాల వరకు అన్నిటికీ పర్మిషన్లు ప్రత్యేకించి కావాల్సి ఉంటుంది. దీంతో అందరూ జీవీఎంసీని ఆశ్రయిస్తారు. అయితే అదే అదనుగా జీవీఎంసీలోని ఓ హోదాలో ఉన్న వ్యక్తి ఇక్కడ చాలా పనులు చక్కబెట్టిస్తున్నారు. ముఖ్యంగా ఆయన చెప్తే ఏ పనైనా అయిపోవాల్సిందే అన్నంతగా ఆయన ప్రవర్తిస్తున్నారట. విశాఖలోని ఈ దందా దాదాపుగా మూడేళ్ల నుంచి జరుగుతుంది. టీడీపీ, జనసేన, బీజేపీ కలిపి కూటమి గవర్నమెంట్ వచ్చినా కూడా ఈ దందా ఆగలేదని, ఆ వైసీపీ నాయకుడి చేతులతోనే మొత్తం అంతా ఉందని ప్రస్తుతం జీవీఎంసీలో టాక్ నడుస్తుంది.